రాజుకి కావ్యకు మాత్రం శోభనం జరగకూడదు వాళ్ళు ఈ ఇంటికి మొదటి వారసుణ్ణి ఇవ్వకూడదు ఈ ఇంటికి నేనే వారసుడినో వారసురాలనో ముందుగా ఇవ్వాలి అని అంటుంది చూడనమిక అది ఎప్పటికీ జరగని పని అని అంటే ఎందుకు జరగదాంటి చూస్తారుగా ఈరోజు వీళ్ళిద్దరికీ శోభనం జరగకుండా నేను ఆపుతాను నేను ఏదో ఒకటి చేసి వాళ్ళిద్దరూ ఇలాగే ఉండేటట్టు చేస్తాను ఖచ్చితంగా వాళ్ళిద్దరిని ఒకటి కానివ్వను అని అనామిక అంటుంది అవునా ఏం చేస్తావు అని అంటే చేస్తాను అంతే నేను మాత్రం చెప్పను చేశాక అప్పుడు మీకే తెలుస్తుంది అని చెప్పి దిమాగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇంకా రుద్రాన్ని స్టార్ట్ చేస్తుంది అమ్మ ఎక్కడున్నావు రా నాన్న నువ్వు కూడా రా అన్నయ్య చిన్నయ్య పెద్దన్నయ్య పెద్దదిన చిన్నదిన అందరూ అందరూ రండి అని అంటుంది అందరూ వస్తారు మళ్ళీ ఏం పెంట పెట్టబోతున్నావో రుద్రాన్ని ఎప్పుడు ఇంట్లో ఏదో ఒక గొడవ పెట్టడమేనా నీ పని అందరూ సంతోషంగా ఉంటే నువ్వు చూసి తట్టుకోలేవా అని అనడంతో ఇక ఇంటి మధ్యలో కూర్చొని రుద్రాన్ని ఏడుస్తుంది రాహుల్ ఏమైంది మామే ఎందుకు ఏడుస్తున్నావో అని అంటాడు ఇక తర్వాత అపర్ణ నట్టింట్లో కూర్చొని ఎందుకు ఏడుస్తున్నావో అసలేం జరిగింది ఏం జరిగిందో చెప్పు ఇంటి ఆడపిల్ల ఏడిస్తే ఇంటికి మంచిది కాదు పైగా ఈరోజు నా కొడుక్కి కోడలికి శోభనానికి ముహూర్తం ఉంది ఏంటి చెప్పు నీ బాధ అని అంటే నా బాధంతా నా గురించి కాదు అదిగో ఆ చంటి బిడ్డ గురించి అని అంటే అదేంటి వాడి గురించి నువ్వు బాధపడ్డం ఏంటి అని అందరూ అడుగుతారు రుద్రానికి ఎందుకంటే ఈ ఇంటికి నేనేలా అనాథనో వాడు కూడా ఇంటికి అనాథే కదా నా గురించి ఎలాగో మీరు పట్టించుకోరు ఈ ఇంటికి నన్ను అనాథనైన నన్ను తీసుకొచ్చారు గాను ఇంటి మనిషిగా ఎప్పుడు నన్ను చూడలేదు అలా వాడి పరిస్థితి కూడా అలాగే ఉంటుంది అని అంటుంది ఏంటి రుద్రాన్ని ఏవేవో మాట్లాడుతున్నావు ఇంటి మనిషిగా నిన్నెందుకు చూడలేదు నువ్వు చేసే పనుల వల్ల నీ మీద కోపం అంతే తప్ప నీ మీద ద్వేషం లేదు పగ లేదు నువ్వు ఈ ఇంటి మనిషివే అని అనగానే ఈ ఇంటి మనిషినా నేను మరి అలాగైతే నాకు ఇద్దరు బిడ్డలున్నారు పెళ్ళికని కూతురుంది తనకి యుక్త వయసు వచ్చింది ఈ విషయం మీరు ఎవరైనా గుర్తించారా అని అనడంతో ఇక ఎందుకు గుర్తించలేదు గుర్తించాము అని అంటుంది ధాన్యలక్ష్మి మరి అలాంటప్పుడు తనకి ఓ మంచి అబ్బాయిని చూడాలి తనకి ఘనంగా పెళ్లి చేయాలి ఆ బాధ్యత మా మీద ఉంది అని మీరు ఒక్కరైనా కూడా ఎప్పుడు అనలేదు ఇప్పుడు కూడా నేను అంటుంటే వింటున్నారే తప్ప మీ అంతటా మీకు మనసులో నుంచి మాత్రం ఆలోచన పుట్టలేదు అని అనగానే ఇక రుద్రాని మాటలకు ధాన్యలక్ష్మి ఇలాంటుంది నిజమే వదినా నువ్వు చెప్పింది కూడా నిజమే నీ కూతురికి కూడా యుక్త వయసు వచ్చింది తనకి కూడా పెళ్లి చేయాలి అప్పుడే కదా ఓ బాధ్యత తీరుతుంది ఆడపిల్లకి పెళ్లి చేస్తేనే ఇక ఒక ఒక పెద్ద బాధ్యత తీరుతుంది నిజమే అని అంటుంది ఇక అప్పుడు అపర్ణ రుద్రాని నువ్వు దాని గురించి ఏమీ అంత దిగులు పడాల్సిన అవసరం లేదు నీ కూతురికి ఓ మంచి సంబంధం చూసి ఘనంగా పెళ్లి జరిపిస్తాము కట్నాలు లాంఛనాలు బాగానే ఇచ్చి పెళ్లి జరిపిస్తాము నువ్వేమీ మాకు గుర్తు చేయాల్సిన అవసరం లేదు అని అంటుంది ఇంకా ఇందిరాదేవి అవును అపర్ణ చెప్పింది నిజమే తనకి అన్నీ ఇచ్చి మేము పెళ్లి జరిపిస్తాము ఇప్పుడు తను చదువుకుంటుంది కదా అందుకని పెళ్లి ప్రస్తావన తేలేదు అని అనగానే చదువుకుంటుందని పెళ్ళిడికి వచ్చిన పిల్లకి పెళ్లి చేయకుండా ఉంటామా నా ఇద్దరు బిడ్డలకు ఇప్పటికీ తండ్రి లేడు తల్లిని కూడా ఎప్పుడు ఎలా ఉంటానో నాకే తెలీదు నేను ఉన్నప్పుడే నా కూతురికి కూడా పెళ్లి జరిపిస్తే బాగుంటుంది అని నక్కలాగా వగలాడి ఏడుపులు ఏడుస్తూ ఉండడంతో ఇక రుద్రానికి ధైర్యం చెబుతారు నీ కూతురికి ఫోన్ చేసి ఇక్కడికి పిలిపించు ఓ మంచి అబ్బాయిని చూసి తనకి పెళ్లి జరిపించేద్దాము నువ్వేమి దిగులు పడద్దు అని అంటారు ఇక ఆ తర్వాత అక్కడి నుంచి రుద్రాన్ని వెళ్ళిపోతుంది వెళ్ళిపోయి తన కూతురికి ఫోన్ చేస్తుంది అమ్మా నువ్వు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా బయలుదేరి ఇక్కడికి వచ్చే అని అనడంతో మమ్మీ నేను చెప్పిందంతా విన్నావు కదా నా గురించి నీకు అంత తెలుసు కదా మరో పెళ్ళి అంటావేంటి ఇప్పుడు అని అంటుంది ఇంకొక మాట మాట్లాడేవంటే చెంప పగలు కొట్టేస్తాను నేను చెప్పినట్టే విను నీ బిడ్డకి వచ్చిన నష్టం ఏమీ లేదు ఇక్కడ ఏ లోటు లేదు ఆ మాయా అంతా మనం ఎలా చెప్పమన్నామో అలాగే చెప్పింది ఆ బిడ్డ నీ బిడ్డ అన్న విషయం ఈ లోకానికే తెలీదు అనాథ శరణాలయంలో ఉన్న ఆయమ్మకు మాత్రమే తెలుసు నీ బిడ్డను ఈ ఇంటి బిడ్డగా మాయ తీసుకురావడం అన్నది తనకి మాత్రమే తెలుసు మూడో కంటికి ఈ నిజం తెలియదు ఏదో తెలిసి తెలియని వయసులో బాయ్ ఫ్రెండ్ వల్ల నువ్వు తల్లివయ్యావు బిడ్డని కన్నావు ఆ బిడ్డను నేను చెప్పినట్టే అనాథ శరణాలయంలో ఇచ్చేమన్నాను ఆ తర్వాత ఆ బిడ్డను ఇక్కడికే రప్పించాను నీ బిడ్డ గురించి వచ్చిన ఇక్కడ ఇబ్బంది ఏమీ లేదు నువ్వు ఈ నిజాన్ని ఎప్పటికీ ఎవరికి చెప్పద్దు నేను కూడా చెప్పను చివరికి రాహుల్కి కూడా ఈ నిజం నేను చెప్పలేదు ఓ మంచి పద్ధతి గల అబ్బాయిని చూసి నీకు పెళ్లి చేయడమే ఇందాక అమ్మ నాన్న అన్నయ్యలు అందరూ కూడా మాటిచ్చారు నీకు ఓ గొప్పింటి సంబంధం చూసి పెళ్లి చేస్తారు నోరు మూసుకొని నేను చెప్పినట్టు విను ఇంకో విషయం ఏంటంటే నీ బిడ్డే ఈ ఇంటికి వారసుడవుతున్నాడు ఎందుకంటే కావ్యరాజ్ నీ బిడ్డని తన బిడ్డగా చూసుకుంటున్నారు ముందు ముందు వాళ్ళకి బిడ్డలు పుట్టకుండా ఈ బిడ్డే వాళ్ళకు బిడ్డ అన్నట్టు ఆపరేషన్ కూడా చేంజ్ చేసుకునేలాగా నేను ప్లాన్ చేసి నా మాటలతో వాళ్ళని బాధ పెట్టి నీ బిడ్డే వాళ్ళకి బిడ్డగా చేస్తాను నీకు ఏ చీకు చింత ఉండదు కదా ఇంకెందుకు బాధపడతావు నేను చెప్పినట్టు చెయ్యు ఇంకో విషయం నువ్వు చాలా సంతోషపడతావు నీ బిడ్డకి నా నాన్న పేరే పెడతాను సీతారామయ్య అన్న పేరే పెట్టేటట్టు చేస్తాను నువ్వేమీ దిగులు పడకు అని చెప్పడంతో ఇక ఆ రుద్రాని కూతురు సంబరపడిపోతుంది థ్యాంక్స్ మమ్మీ చాలా చాలా థ్యాంక్స్ ఒకడి చేతిలో దారుణంగా మోసపోయాను నన్ను తల్లిని చేసి వాడు ముఖం చాటేశాడు ఈ విషయం లోకానికి తెలిస్తే బాగోదని చెప్పి నేను ఏడుస్తూ కుమిలిపోయాను ఆ సమయంలో నువ్వు నాకు మంచి దారి చూపించావు అని తన కూతురు అనడంతో ఏం చేస్తాను నువ్వేమో ఇలాగా రాహులేమో అలాగా వాడేమీ తక్కువ తినలేదు నువ్వేమీ తక్కువ తినలేదు మిమ్మల్ని కన్నందుకు ఇలా నేను చేయక తప్పడం లేదు పెళ్లి కాకముందే వాడు తొందరపడ్డాడు నువ్వు కూడా తొందరపడ్డావు ఇప్పుడేమో నా పీకల వరకు తెచ్చిపెట్టారు తల్లిని కదా ఏదో ఒకటి చేశానులే సరేలే అవన్నీ ఎందుకు గాని అవన్నీ నువ్వు మర్చిపోయి నిశ్చింతగా ఉండు వీలైనంత త్వరగా ఇక్కడికి వచ్చేయి అని అంటుంది ఇదిలా ఉండగా ఇంకొక పక్కన అపర్ణ దగ్గరుండి కావ్యను అందంగా ముస్తాబు చేస్తుంది తన నగలన్నీ కూడా కోడలికి ప్రేమతో అలంకరిస్తుంది కుందనపు బొమ్మలా ఉన్నావు నా కొడుకుని తెలివిగా కొంగుకు కట్టేసుకున్న సమయమిది పిచ్చి వేషాలు వేసి వాళ్ళ గురించి వీళ్ళ గురించి అని చెప్పి ఆలోచించి నీ అందమైన జీవితాన్ని నువ్వు పాడు చేసుకోవద్దు నువ్వు రజు సంతోషంగా ఉండాలి ఈ రోజు నీ బ్రతుకు పండించుకునే రోజు మాత్రమే కాదు నీ ప కడుపు కూడా నువ్వు పండించుకోవాలి అప్పుడే నిన్ను కన్నవాళ్లకు మాకు అందరికీ సంతోషం వెళ్ళు గదిలోకి వెళ్ళు అని చెప్పి దగ్గరుండి ఆశీర్వదిస్తుంది కావ్యను కావ్య సంతోషంతో అపర్ణని వాటేసుకుంటుంది ఎంత స్వచ్ఛమైన మనసుతో కన్న తల్లిలాగా నన్ను ఆశీర్వదించారు మీలాంటి అత్తయ్య నాకు దొరకడం నేను ఏదో జన్మలో చేసుకున్న అదృష్టం అత్తయ్య గారు నాకు చాలా సంతోషంగా ఉంది అని కన్నీరు పెట్టుకుంటుంది ఇక కావ్య కన్నీరు తుడిచి గదిలోకి వెళ్ళమంటుంది ఇక గదిలోకి వెళ్ళిన తర్వాత పాల గ్లాసు రాజు చేతికి అందించడంతో రాజు సిగ్గుపడిపోతూ ఉంటాడు